పార్టీ కోసం ఎవరైతే నిబద్దతతో పనిచేస్తారో వారికి పార్టీలో తగిన గుర్తింపు ఉంటుంది. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. దాసరి సంక్షేమ మరియు అభివృద్ధి బోర్డు చైర్మన్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆదివారం కొత్తవలస మండలం తుమ్మికాపల్లి గ్రామంలో గల NSR కళ్యాణ మండపంలో దాసరి సంక్షేమ మరియు అభివృద్ధి బోర్డు చైర్మన్ అండ్ కొత్తవలస PACS chairman ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి దాసరి కార్పొరేషన్ చైర్మన్ పొట్నూరు వెంకట రత్నాజీకి పుష్పగుచ్చం అందించి శాలువాతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Kolla Balaji Appalaram, state urban development and infrastructure chairman Peela Govinda Satyanarayana, Vasantha Vihar అధినేత వల్లూరి జయప్రకాష్ బాబు, జనసేన ఇన్ఛార్జ్ ఒప్సిన సత్యనారాయణ, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు చొక్కాకుల అప్పారావు, చిత్తూరు జిల్లా నుంచి TDP state MBC chairman Pusarla Ravi, మిగతా దాసరి కుటుంబ సభ్యులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేటి శ్రీ కోళ్ళ అప్పలనాయుడు గారి ముఖ్య అనుచరుడుగాను తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగాను నిరంతరం కృషి చేయుట యథార్థం. పదవుల కోసం వెంపర్లాడకుండా సమాజ హితం.
బాబు గారు పిలిచి గౌరవం ఇవ్వడం మరి అదే వాళ్ళ వ్యక్తిత్వానికి నిదర్శనమని వారి ఇరువురు పదవులు ఇవాళ మన నియోజకవర్గానికి ఒక ఈ కొత్తవలస మండలానికి ఆదర్శమని. మరి అందులో స్టేట్ పదవి రావడం అంటే ఇది చిన్న విషయం కాదు. పెద్దలంతా మాట్లాడి చెప్పారు. చంద్రబాబు గారు 23లో మన ఎస్కోట్లో సిరికి రిసార్ట్స్లో కమ్యూనిటీ మీటింగ్, దాసరి కమ్యూనిటీ మీటింగ్ పెట్టినప్పుడు ఆనాడు చెప్పారు. ఆనాడు అనేక ప్రతిపాదనలు ఇక్కడ ఉన్న పెద్దలు చాలామంది ఇవ్వడం జరిగింది పార్టీలకు అతీతంగా. మా కమ్యూనిటీని గౌరవించండి, గుర్తించండి, పదవుల్లో ఉన్నత గౌరవాలు ఇవ్వండి అని ఆనాడు చెప్పిన బాటకి ఈనాడు మా కుటుంబం కూడా ఆలోచించి మరి రత్నాజీ గారికి ఆ గౌరవాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అది చంద్రబాబు గారి కమిట్మెంట్ అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఇవాళ ప్రభుత్వంలో మనం అందరం ఉన్నాం. ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి ఎన్నో పనులు చేయాలి. ప్రభుత్వం ద్వారా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందించాల్సిన బాధ్యత నాకు తోడుగా మీ అందరూ ఉండాలి. ఈ సంవత్సరన్నర కాలం చిల్లరలో ఇప్పటికే సూపర్ 6 కావచ్చు, ఎన్నికల హామీలు కావచ్చు, అనేక మంది ప్రజలకి, రైతులకి, మహిళలకి, యువతకి, విద్యార్థులకి, ప్రభుత్వ అధికారులకి రాష్ట్ర బడ్జెట్ బట్టి ఒక్కొక్కటి అంచెలంచెలుగా చేసుకుంటూ ముందుకెళ్తూ మరి ఈనాటి కూటమి ప్రభుత్వం ముందుకు నడిపిస్తూ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోడీ గారి ఆశీర్వాదంతో మనమంతా ముందుకు నడుద్దామని, నడిపించండి అని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నిటిల్లో కూటమి అభ్యర్థుల విజయానికి సహకరించి నడుచుకుందాం, నడవండి, నడిపించండి అని మరొక్కసారి మీకు మాట ఇస్తూ ముందుకెళ్ళాలి. కొత్తవలస మండలమే కాదు, 5 మండలాల్లో రాబోయే స్థానిక ఎన్నికల్లో మన అభ్యర్థుల విజయానికి అందరం కలిసికట్టుగా ముందుకెళ్దామని మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి సన్మాన గ్రహీతలైన ఇరువురికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పదవికి సాధికారత తీసుకొచ్చి మంచి పనులు ప్రభుత్వంలో మనం బాధ్యత కనుక ఇక్కడ పిఎస్సిఎస్ను అభివృద్ధి చేయాలి. డిసిసిబి ద్వారా స్టేట్లో కమ్యూనిటీ ఏవైతే ఈ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో 4 ఏళ్లలో అనేక సంక్షేమాలకు శ్రీకారం చుట్టి మరి రత్నాజీ గారి సహకారంతో అనేక పనులకి భవిష్యత్తులో శ్రీకారం చుడదామని చంద్రబాబు గారి ఆశీర్వాదంతో అని తెలియజేస్తూ మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.